చిన్నారులు, ఈ కథలో చిన్న మీరా తన మాట్లాడే చిలుక స్నేహితుడు మిత్తుతో కలిసి తన తోటలో సంతోషంగా సూర్యముఖి విత్తనాలు ఎలా నాటిందో చూద్దాం. అయితే విత్తనాలు వెంటనే మొలకెత్తినప్పుడు మీరా నిరాశపడింది. తర్వాత ఏమి జరిగింది? ఆమెను తిరిగి ఆశ వైపు నడిపించిన ఆ పురాతన జ్ఞానం మన హృదయాల్ని కదిలిస్తుంది. 6 సంవత్సరాల మీరా పచ్చని కొండలతో చుట్టుముట్టబడిన ఒక నిశ్శబ్ద గ్రామం అంచున ఎరుపు రంగు కప్పుతో ఉండే ఒక ఇంట్లో నివసించేది. ప్రపంచంలో ఆమెకు అత్యంత ఇష్టమైన ప్రదేశం ఆమె పెరటి తోట. అది సీతాకోక చిలుకలు నృత్యం చేసే, తుమ్మెదలు మృదువైన పాటలు పాడే ఒక అందమైన ప్రదేశం. ఒక ప్రకాశవంతమైన ఉదయం మీరా తన చేతిలో ఒక చిన్న విత్తనాల సంచిని, నీళ్లు పోసే పాత్రను తీసుకుని తన హృదయంలో ఒక పెద్ద కలతో తోటలోకి అడుగుపెట్టింది. ఆమెతో పాటు ఎగిరి వచ్చింది మిత్తు, ఆకుపచ్చ రంగులో ముచ్చటగా ఉండే ఆత్మీయ తోటపక్షి. మిత్తు కేవలం ఒక పక్షి కాదు. ఒక తుఫానులో చెట్టు కింద పడిపోయి గాయపడిన పక్షిని మీరా ప్రేమగా చూసుకుంది. దాని రెక్క కప్పి మంచి మాటలు చెప్పి మిత్తు అని పేరు పెట్టింది. అప్పటి నుండి అది మీరా గొంతును అనుకరిస్తూ మాటలు నేర్చుకొని ఆమెకి ఎంతో సన్నిహిత మిత్రుడయ్యింది. ఈరోజు అవి పూస్తాయా మీరా అని మిత్తు అడిగింది, తన తలను ఆసక్తిగా ఊపుతూ. మీరా నవ్వింది. బహుశా సాయంత్రానికి మిత్తు, నా పుస్తకంలోని చిత్రాల వలె మన తోట ప్రకాశవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆమె మోకాళ్లపై కూర్చుని నేలలో చిన్న రంధ్రాలు తవ్వి ప్రతి గింజను ప్రేమగా అందులో పెట్టి మృదువుగా మట్టితో కప్పింది. తన పాత్ర నుండి కొద్దిగా నీటిని సున్నితంగా పోసింది. తరువాత అక్కడ గడ్డిపై కాళ్ళు ముడుచుకుని కూర్చుని వేచి ఉంది. ఒక గంట గడిచింది. తర్వాత ఇంకో గంట. సూర్యుడు తల వంచాడు. తేనెటీగ పక్కన గుసగుసలాడింది. అయినా ఏమీ జరగలేదు. మిత్తు ఆమె పక్కన వాలింది. బహుశా అవి నిద్రపోతున్నాయా లేదా అవి ఎలా పెరగాలో మర్చిపోయాయా అని అంది. మీరా కొద్దిగా ముఖం చిట్లించి ముందుకు వంగి తన వేలితో కొద్దిగా కదిపి చూసింది. పచ్చదనం లేదు, మొక్కలు లేవు, ఏమీ లేదు. ఆమె కళ్ళు ఊయల వైపు మళ్ళాయి. ఆపై ఆమెకు ఏదో గుర్తుకు వచ్చింది. ఆమె తల్లి చెప్పిన పంచతంత్ర కథ. కోతి మరియు చీల. చాలా కాలం క్రితం ఒక అడవి సమీపంలో ఉన్న ఒక పట్టణంలో కొందరు వడ్రంగులు ఒక పెద్ద చెక్క దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం వచ్చి కలపను కోసి నిర్మాణాన్ని పూర్తి చేసేవారు. మధ్యాహ్న భోజన సమయం అయినప్పుడు వారు తమ పనిముట్లను, పనిని సగంలో వదిలేసేవారు. భోజనం తర్వాత తిరిగి రావాలని అనుకునేవారు. ఒకరోజు వడ్రంగులు సగం వరకు చీల్చిన ఒక పెద్ద చెక్క ముక్కను వదిలి వెళ్లారు. వారు చెక్కను విడదీసి ఉంచడానికి ఒక పదునైన చీలను ఉపయోగించారు. చీల కొయ్యను తెరిచి ఉంచింది. దేవాలయానికి దగ్గరగా ఉన్న అడవిలో ఒక కోతుల గుంపు నివసించేది. అవి ఆట పట్టించేవి, ఉత్సాహంతో నిండి ఉండేవి. ఆ రోజు వడ్రంగులు భోజనానికి వెళ్ళినప్పుడు కోతులు ఆసక్తిగా నిర్మాణం వైపు సంచరించాయి.
ఒక చిన్న కోతి చీల ఇరుక్కున్న పెద్ద కొయ్యను చూసింది. అది కొంచెం ఆసక్తిగా ఉంది. అది దేనికి ఉపయోగపడుతుందో దానికి తెలియదు. అది దానిని చూసి, ఇదేంటి వింత వస్తువు, దీన్ని బయటకు లాగితే ఏమవుతుందో అని ఆలోచించింది. ఒక వృద్ధ కోతి దానిని హెచ్చరించింది. దానిని ముట్టుకోకు, అది ప్రమాదకరం, అది ఏం చేస్తుందో తెలియదు. కానీ అది వినలేదు. ఉత్సాహంగా ఉంది. దానితో ఆడాలనే అనుకుంది. అది కొయ్యిపైకి దూకి కొయ్యి తెరిచి ఉన్న చోటనే కూర్చుని సర్వశక్తులు ఉపయోగించి చీలను లాగడం ప్రారంభించింది. అకస్మాత్తుగా చీల వదిలేయి బయటకు వచ్చింది. కొయ్య రెండు వైపులా వెంటనే గొప్ప బలంతో మూసుకుపోయింది. కోతి నొప్పితో అరిచింది. దాని తోక బరువైన రెండు చెక్కల మధ్య ఇరుక్కుపోయింది. అది గట్టిగా ఏడ్చింది. విముక్తి పొందడానికి పోరాడింది, కానీ కదలలేకపోయింది. కొద్దిసేపటికి వడ్రంగులు తిరిగి వచ్చి కోతి ఇరుక్కుని ఏడవడం చూశారు. వారు దానిని విడిపించడానికి సహాయం చేశారు. కానీ కోతి తీవ్రంగా గాయపడింది. అది వృద్ధ కోతి సలహా విననందుకు పశ్చాత్తాపడుతూ నొప్పితో కుంటుకుంటూ వెళ్ళిపోయింది. ఈ కథ మీరాన్ని నిశ్శబ్దంగా ఆలోచింపచేసింది. ఆమె మిత్తు వైపు తిరిగి మెల్లగా అంది, మిత్తు, తొందరపడి విననందువల్ల గాయపడిన కోతి గుర్తుందా? మిత్తు మెల్లగా తల ఊపింది. సహనంగా ఉండడం మనల్ని కాపాడుతుంది. కోతి ఎదురు చూడాల్సి ఉన్నట్లుగానే బహుశా మనం కూడా విత్తనాల కోసం వేచి ఉండాలి. మిత్తు కళ్ళు రెప్పార్పింది. అంటే మళ్ళీ మళ్ళీ మట్టిని కదపకుండా వేచి ఉండాలా? సరిగ్గా అంతే. మీరా నవ్వింది. వాటి వేర్లను మనం కలవరపరచాలనుకోవడం లేదు కదా? లేదు, మిత్తు అంది. మేము వేచి ఉంటాం మరియు తదుపరిసారి ఎవరైనా అసహనంగా అనిపిస్తే కోతి కథ చెప్తాను. మీరా గిలగిలా నవ్వి మిత్తు తలపై తట్టింది. తోట ఇంకా నిశ్శబ్దంగా ఉంది. ఇంకా మొలకలు లేవు. కానీ మీరా లోపల ఏదో పెరుగుతున్నట్లుగా విభిన్నంగా భావించింది. బహుశా మట్టిలో కాదు, ఆమె హృదయంలో. ఆ కథ నుండి మీరా ఒక బలమైన పాఠాన్ని నేర్చుకుంది. నీకు అర్థం కాని విషయాల్లో జోక్యం చేసుకోకు. తొందరపాటు పనులు బాధను కలిగిస్తాయి. కొన్నిసార్లు తొందరపడడం కంటే వేచి ఉండడం మరియు గమనించడం తెలివైన పని. ఇప్పుడు మీరా ఏదో భిన్నంగా చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ రోజు నుండి మీరా, మిత్తు ఒక అద్భుతమైన చిన్న ఉదయపు దినచర్యను ప్రారంభించారు. ప్రతి ఉదయం సూర్యుడు కొండల మీదుగా చూస్తున్నప్పుడు మిత్తు మీరా కిటికీ వద్ద కూర్చుని, లే చిన్న తోటమాలి అని అరిచేది. మీరా మంచం నుండి ఉరికి తన చిన్న ఎరుపు నీళ్ల పాత్రను పట్టుకుని తోటవైపు పరుగు తీసేది. ఇద్దరూ కలిసి విత్తనాలను హాయిగా నిద్రపుచ్చినట్లుగా మట్టికి సున్నితంగా నీళ్లు పోసేవారు. మీరా మధురమైన తోటపాటలు పాడుతూ ఉండేది. పెరుగు పెరుగు చిన్న విత్తనమా, సూర్యుడిని అనుసరించి ముందుకు సాగు.
వేర్లు కింద, ఆకులు చాలా పైకి. త్వరలో నువ్వు పెద్ద నీలాకాశాన్ని చేరుకుంటావు. మిత్తు కూడా వింతైన పక్షి శబ్దాలతో కలిసేది. తరచుగా ఆట పట్టించేది. ఈరోజు ఒక సూర్యకాంతి మొక్క ఆవలిస్తున్నట్లు విన్నాను అనుకుంటా అంటూ నవ్వించేది. వారు అక్కడ చిన్న చిన్న వింతలను గమనిస్తూ చాలా సమయం గడిపేవారు. సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉండడం, చీమలు వరుసలో కదలడం. వారు కనుగొన్న పురుగులకు కూడా స్విగ్గిల్, కర్లీ, డాన్సర్ అని పేర్లు పెట్టేవారు. కొన్నిసార్లు గాలి నీళ్ల డబ్బాను ఎగరగొట్టేది. ఒకసారి మీరా బురదలో జారిపడి తన దుస్తులను పాడు చేసుకుంది. కానీ ఏడవకుండా ఆమె నవ్వి ప్రేమగా అంది, కంగారు పడకు మట్టి, నేను నిన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను. మేఘావృతమైన రోజుల్లో కూడా సూర్యుడు దట్టమైన బూడిద రంగు మేఘాల వెనక దాక్కున్నప్పుడు మీరా మట్టి దగ్గర మోకరిల్లి తన చిన్న చేతులను భూమిపై ఉంచి మెల్లగా గుసగుసలాడింది. నీ సమయం తీసుకో, నేను నిన్ను నమ్ముతున్నాను. తోట ఇంకా నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ, ఇంకా మొలకలు లేనప్పటికీ మీరా ఏదో వికసించినట్లుగా భావించింది. కానీ మట్టిలో కాదు, ఆమె హృదయంలో. ఒక అద్భుతమైన ఉదయం ఏదో భిన్నంగా కనిపించింది. కిటికీ గుండా వెచ్చని తేనెలా బంగారు కాంతి ప్రవహించింది. ఆమె కళ్ళు నులుముకుంది. వెంటనే మంచం నుండి ఉరికింది. చెప్పులు లేకుండా తోటవైపు పరుగు తీసింది. అక్కడ ఆశ్చర్యంతో ఆగిపోయింది. సూర్యకాంతి పువ్వులు పొడవుగా, అద్భుతంగా, బంగారు రంగులో వాటి గుండ్రని ముఖాలు సూర్యుని వైపు తిరిగాయి. వాటి ప్రకాశవంతమైన రేకులు తన కోసమే కదిలే చిన్న సూర్యకిరణాల వలె కనిపించాయి. మీరా ఒక క్షణం స్తంభించిపోయింది. అప్పుడు ఆమె కళ్ళలో నీళ్లు నిండాయి. దుఃఖంతో కాదు, స్వచ్ఛమైన ఆనందంతో. మిత్తు ఆమె తలపై సంతోషంగా వలయాలు తిరుగుతూ అవి పూసాయి, అవి పూసాయి అని అరిచింది. మీరా పొడవైన సూర్యకాంతి పువ్వు దగ్గరకు పరిగెత్తింది. దాని దృఢమైన కాండాన్ని సున్నితంగా కౌగిలించుకుని గుసగుసలాడింది. నువ్వు నీ మాట నిలబెట్టుకున్నావు. నేను నిన్ను చూడలేనప్పుడు కూడా నువ్వు పెరుగుతున్నావు. అది మీరా జీవితంలో ఎప్పుడూ లేనంత సంతోషకరమైన క్షణం. ఆ సాయంత్రం సూర్యుడు కొండల వెనుక అస్తమిస్తున్నప్పుడు మీరా తన తల్లితో కలిసి ఉయ్యలపై కూర్చుంది. ఒక సూర్యకాంతి పువ్వు రేకును సున్నితంగా తాకుతూ ఆమె గుసగుసలాడింది. అమ్మా, మనుషులు కూడా ఇలాగే పెరుగుతారా? మెల్లగా, నిశ్శబ్దంగా? ఆమె తల్లి నవ్వి మీరా తలను నిమిరింది. అవును నా చిట్టి తల్లి, మనమంతా విత్తనాల వలనే పెరుగుతాము. కొన్నిసార్లు మనం వేగంగా నేర్చుకోవాలని, వేగంగా గెలవాలని, వేగంగా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటాం. కానీ నీ సూర్యకాంతి మొక్క వలె మనకు సమయం కావాలి. వేళ్ళు వేయడానికి సమయం, వికసించడానికి సమయం. మీరా తన తలను తల్లి భుజంపై వాల్చి మెల్లగా అంది. అయితే నేను ఎప్పుడూ తొందరపడను. నా సూర్యకాంతి పువ్వుల వలనే నేను కూడా పెరుగుతాను.
తల్లి ఆమె నుదుటిపై ముద్దు పెట్టింది. తోట బంగారు కాంతితో మెరిసిపోయింది. మీరా గుండె నిండిపోయింది. కథ యొక్క నీతి: నిజమైన ఎదుగుదలకు సమయం పడుతుంది. విత్తనాలు సూర్యకాంతి పువ్వులుగా మారినట్లుగా మన ఆలోచనలకు, నైపుణ్యాలకు, భావాలకు సహనం, శ్రద్ధ మరియు నమ్మకం అవసరం. మనం తొందరపడడం ఆపి పోషించడం ప్రారంభించినప్పుడు తోటలో మరియు మన హృదయాలలో ఏదో అందమైనది వికసిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని హృదయాన్ని హత్తుకునే కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.